Hi friends, welcome to our channel Gruha lakshmi. ఈరోజు మన ఛానల్లో వాసవి మాత జయంతిని చూస్తున్నాము. మా పిల్లలు వాస ఇద్దరు కలిసి వేశారు వాసవి మాత ముగ్గుని. ఫస్ట్ చాక్పీస్తో వేసి తర్వాత అగ్నిగుండాన్ని ఇలా వేశారు ఇద్దరు పిల్లలు. గాలి వచ్చేసరికి కలర్స్ అన్ని ఎగిరిపోతూ వచ్చాయి. మంచిగా నింపారు. కానీ హాలిడేస్ కదా, ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది అనేసి ఇలా వేశారు సింపుల్గా. ఇంట్లో దేవుడి పూజ చేసుకున్నాము. లక్ష్మీదేవికి కుబేర కుంకుమతో అర్చన చేశాము. ఇది తిరుపతిలో దొరుకుతుంది, కావాలన్న వాళ్ళు అక్కడి నుంచి తెచ్చుకోవచ్చు. ఇది మొన్న కోటి కుబేర దగ్గర, ఇది తులసి చెట్టు దగ్గర కూడా పూజ చేసుకున్నాము. ఎండకు భయపడేసి టెంపుల్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాము. లాస్ట్ ఇయర్ వెళ్ళేసి వచ్చాము. మార్నింగ్ వెజిటేబుల్స్ జ్యూస్ తాగాము. అన్ని వెజిటేబుల్స్ వేసి జ్యూస్ తయారు చేశాను. తర్వాత టిఫిన్లోకి నూడిల్స్ తిన్నాము. ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్లోకి రైస్, ఉసిరికాయ పచ్చడి, గ్రీన్ చట్నీ, పుదీనా చట్నీ చేసాము, కొబ్బరి పొడి, ఆలు కర్రీ, ఉట్టిపప్పు, రవ్వ కేసరి, రైస్, పెరుగు, చారు, మామిడికాయ చారు, no oil, water, mango mixture. లంచ్లోకి ఇలా తిన్నాము. ఈవినింగ్ స్నాక్స్లోకి బ్రెడ్ని కాల్ చేసి దానిపైన గ్రీన్ చట్నీ పెట్టాము, వెజిటబుల్స్ పెట్టాము, కీరా, క్యారెట్, ఆనియన్ బాయిల్ చేసిన అది. మళ్ళీ ఇంకొక బ్రెడ్ పెట్టి ఆలు కర్రీ పెట్టాము. దానిపైన ఇంకో బ్రెడ్ పెట్టి దానికి కచప్ పెట్టేసి తిన్నాము. చాలా బాగుంది. పిల్లలు పిల్లలు అదే బ్రెడ్తో ఏమైనా చే రెసిపీ చేయంటే ఇలా చేసాము. ఈ శాండ్విచ్ చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో గ్రీన్ చట్నీ పొటాటో కర్రీ చేసినప్పుడు చేసుకోవచ్చు. నైట్ డిన్నర్లోకి గోధుమ పిండితో దోశ వేసుకున్నాము. మార్నింగ్ ఐటమ్స్ ఇది లాస్ట్ ఇయర్ కరోనా టైంలో వాసవి మాత పుట్టినరోజు రోజు బయటికి వెళ్ళలేక ఇంట్లోనే ఇలా అమ్మవారికి హారతి ఇచ్చినట్టు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వీడియో తీసాము, దిగాము. తోటి కోడలు ప్లేట్లో తొమ్మిది దీపాలను పెట్టేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇలా వీడియో దిగాము. మా పెద్ద ఆడపడుచు, వాసవి మాత ఫోటో, మా రెండో ఆడపడుచు.
నేను కరోనా టైంలో తీసిన వీడియో. మార్వాడి కొంగు వేసుకొని దిగాను పట్టు శారీని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. ఇది కరోనా టైంలో మేము ఎంజాయ్ చేసిన వీడియోస్. అందరం చాలా బాగా ఈ వీడియోస్ ద్వారా ఎవరింట్లో వాళ్ళని చేసి ఎడిట్ చేసి పెట్టుకున్నాము. తొమ్మిది దీపాలని మన అమ్మవారికి ఆలయంలోకి వెళ్ళకపోయినా ఇలా హారతి ఇచ్చి సెలబ్రేట్ చేద్దామని చేసుకున్నాము. చాలా బాగుంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. Vasavi మాత పుట్టినరోజు వైశాఖ మాసంలో వస్తుంది కదా, మీరు ఎలా ఎంజాయ్ చేశారో తెలియజేయండి. వాసవి మాత సంబరాలు ఈ సంవత్సరం చాలా ఘనంగా చేశారు కదా ప్రతి ఏరియాలో. నెక్స్ట్ వీడియోలో ఆ వీడియోని మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్స్లో చెప్పండి.